సో ఇందాక చెప్పారు కదా, బ్లాక్లో సినిమా టికెట్లు కొనేసి వెళ్ళానని చెప్పేసి.
హ్మ్.
ఏ హీరో సినిమాకి వెళ్ళారు?
బ్లాక్‌లోనా?
ఆ.
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా మూవీకి. క్యూ ఉండింది. క్యూ క్యూలో గొడవ పడి మరీ నేను వెళ్ళి తీసి
అప్పుడు ఏం ఏ చదువుతున్నారు మీరు? ఏ class?
I was ఆహ్, ఎగ్జాక్ట్ గుర్తులేదు నాకు. I think intermediate or tenth I think somewhere.
మీరు బాగా యూత్. అప్పుడు మేము కూడా సేమ్ అదే టైంలో వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
మాకు కాకపోతే ఏంటంటే మాకు అప్పుడా నేను కూడా సేమ్ అదే టైం.
మీరేం చదువుతుండే అప్పుడు? అవునా? ఓకే.
బిఎడ్ తోటి మీరు అది చేసుకోవద్దు, ఆ పర్టికులర్ ఇమాజినేషన్. బిఎడ్ మాత్రమే హెవీగా పెంచాను.
ఓహోహో! Okay. Okay.
Okay, ఆ పెద్ద పెద్ద పోస్టర్స్ ఉంటాయి కదా, ఆర్తి అగర్వాల్ గారు ఇలా జడ ముందుకేసుకొని కింద ఉండేదన్నమాట.
Okay. Cool. హ్మ్. హ్మ్.
నువ్వు వస్తా అంటే నేను వద్దంటానా, బ్లూ శారీ.
హ్మ్. నువ్వు వస్తానే నేను వద్దంటానా ఆర్తి అగర్వాల్ కాదు, త్రిష, సిద్ధార్థ్.
నో నో, నువ్వు లేక నేను లేను, కన్ఫ్యూజన్, సారీ. ఓకే, ఇది మళ్ళీ వేయకండి, యాంకర్ కన్ఫ్యూజ్ అయ్యాడు, లాస్ట్ టైం అలాగే చేశారు మీరు. ఓకే, సో నువ్వు వస్తానంటే కాదు కాదు కాదు,
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా?
అది మిస్ అయిపోతుంది. అదే కదా మీరు అన్నారు, అవును కదా, నేను నువ్వు లేక నేను లేని దగ్గర ఉన్నా.
అదే మూవీ సిద్ధార్థ్ త్రిష, చాలా పెద్ద హిట్ మూవీ అది. మీరు ఇంకా అక్కడే ఉన్నారు.
సరే, ఓకే. సో నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, సిద్ధార్థ్ గారి కోసం వెళ్ళారా, త్రిష కోసమా?
మూవీ కోసం.
Okay, and movie craze.
కొత్త మూవీ రిలీజ్ అయింది, వెళ్ళి చూడాలంతే.
ఓకే, అంటే స్పెసిఫిక్గా ఈ హీరో అని ఎట్లాంటిది?
అంతే. నాకు అలా ఏం హీరోస్ లేరు కానీ చూసినప్పుడు నచ్చుతారు, బా భలే చేశాడని అలా ఉంటుంది.
మ్మ్.
హీరోయిన్ కూడా.
కానీ నువ్వు వస్తానంటే నేను వద్దంటానే టైంలో మ్యాక్సిమం అందరూ సిద్ధార్థ్కి టర్న్ అయిపోయారు కదా.
మళ్ళీ వెంటనే వర్షం మూవీ చూస్తే ప్రభాస్ ఇష్టం, అందులో కూడా త్రిషనే బాగా చేస్తారు.
అబ్బా, ఓకే.
సో అలా ఏ మూవీ చూస్తే అలా అందులో హీరో క్యారెక్టర్ నచ్చితే ఆ ఫేవరెట్ హీరో అయిపోయారు. Hi, this is Eesha. Please subscribe to Friday Poster.
Please subscribe to Friday Poster.
Please subscribe to Friday Poster.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster. Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.